రైట్, స్టార్టింగ్ లో Karnataka నుంచి ఒక బ్రేకింగ్ అందుతోంది. బంగారం స్మగ్లింగ్ కేసులో కన్నడ నటి రన్యారావుని అరెస్ట్ చేశారు. దుబాయ్ నుంచి బెంగళూరుకు గోల్డ్ స్మగ్లింగ్ చేస్తున్నారు రన్యారావు. 15 కేజీల బంగారంతో రన్యారావు పట్టుబడ్డారు. రన్యారావుని డిఆర్ఐ అధికారులు ప్రశ్నిస్తున్నారు. డీజీపీ కూతురని ప్రచారం చేసుకున్నట్టుగా తెలుస్తోంది రన్యారావు. సుదీప్ తోటి మాణిక్య అనే సినిమాలో నటించింది ఈ రన్యా. బెంగళూరులో కన్నడ హీరోయిన్ రన్యారావు బంగారం స్మగ్లింగ్ కేసులో పట్టుబడ్డం సంచలనం రేపింది. దుబాయ్ నుంచి బెంగళూరుకు ఏకంగా 15 కిలోల బంగారాన్ని స్మగ్లింగ్ చేస్తూ డిఆర్ఐ అధికారులకు పట్టుబడ్డారు ఈ రన్యారావు. దుస్తుల్లో గోల్డ్ని స్మగ్లింగ్ చేస్తూ ఆమె దొరికిపోయారు. గత 15 రోజుల్లో 4 సార్లు దుబాయ్కి వెళ్ళొచ్చారు రన్యారావు. ఎయిర్పోర్ట్లో దిగి దిగగానే తాను డీజీపీ కూతుర్ని అంటూ రన్యారావు అధికారులకు చెప్పినట్టు తెలుస్తోంది. బంగారం అక్రమ రవాణా కేసులో డిఆర్ఐ అధికారులు ఆమెను ప్రశ్నిస్తున్నారు. అయితే రన్యారావు ఓ పోలీసు ఉన్నతాధికారికి బంధువని దర్యాప్తులో తేలింది. ఐపీఎస్ అధికారికి ఈ గోల్డ్ స్మగ్లింగ్ వ్యవహారంలో ఏమైనా సంబంధం ఉందా అన్న కోణంలో కూడా దర్యాప్తు జరుగుతోంది.